Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి చూద్దాము. గ్రూప్ వన్ పోస్టులు మరో అరవై పెంపు, ఆర్థిక శాఖ ఆమోదం, మొత్తం పోస్టులు ఐదు వందల అరవై మూడుకు చేరిక, విభాగాల వారీగా ఖాళీల వెల్లడి అంటూ మనకు ఈ న్యూస్ అయితే ప్రభాత ప్రభాత వార్త పేపర్లో అయితే పబ్లిష్ అయింది. చూద్దాము దీని గురించి. తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులకు వరంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గ్రూప్ వన్లో మరో అరవై పోస్టులను అదనంగా పెంచుతూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి ఐదు వందల మూడు పోస్టులు ఉండగా దీనికి అదనంగా మరో అరవై పోస్టులు అదనంగా పెంచుతూ ఆర్థిక శాఖ మంగళవారం జీవో నెంబర్ జీవో నెంబర్ పదహారును విడుదల చేసింది. ఈ మేరకు డిపార్ట్మెంట్లు విభాగాల వారీగా అధికారికంగా ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలను ఈ జీవోలో కోరింది. ఈ మేరకు ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలో తొమ్మిది శాఖలలో ఖాళీగా ఉన్న గ్రూప్ వన్కు చెందినటువంటి అరవై పోస్టులను టీఎస్పీఎస్సీ ద్వారా భర్తీ చేయాలని నిర్ణయించింది. తాజాగా సేకరించిన వివరాల ప్రకారం అత్యధికంగా డీజీపీ, IT కార్యాలయాలలో ఇరవై నాలుగు డిఎస్పీ పోస్టులు, పంచాయతీరాజ్ శాఖలో పదహారు ఎంపూ ఎంపీడీఓ పోస్టులను గుర్తించింది. గతంలో నోటిఫికేషన్ ఇచ్చిన ఐదు వందల మూడు పోస్టులు తాజాగా పెంచిన అదనపు ఖాళీలతో కలిపి మొత్తం ఖాళీల సంఖ్య ఐదు వందల అరవై మూడుకు చేరింది. దీంతో నిరుద్యోగులకు మల్ మరిన్ని అవకాశాలు పెరగనున్నాయి. ఈ మొత్తం పోస్టులకు వీలైనంత తొందరగా నోటిఫికేషన్ దిశగా ప్రభుత్వం కార్యాచరణ చేస్తోంది. గతంలో గ్రూప్ వన్లో పంతొమ్మిది విభాగాల్లో ఐదు వందల మూడు పోస్టులను ఇంటర్వ్యూలు లేకుండా భర్తీ చేయాలని నిర్ణయించి ఎంపిక ప్రక్రియ పూర్తి చేసింది. గత ఏడాది జూన్ పదకొండున ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించగా రెండు పాయింట్ మూడు రెండు రెండు పాయింట్ మూడు రెండు లక్షల మంది పరీక్షకు హాజరయ్యారు. అయితే పేపర్ లీకేజీ, హైకోర్టు ఆదేశాలు వంటి కారణాలతో గ్రూప్ వన్ రెండుసార్లు రద్దయింది. దీనితో ఈ నియామక ప్రక్రియపై అనేక వాదోపవాదాలు జరిగాయి. ఇదో ప్రహసనంగా మారడం, టీఎస్పీఎస్సీ బోర్డు రద్దు, బోర్డు సభ్యుల రాజీనామాలు, కొత్త ప్రభుత్వం అధికారంలోకి రావడం వంటివన్నీ జరిగిపోయాయి అంటూ ఇచ్చారు. అయితే ఇక్కడ మనకి కొత్తగా అరవై పోస్టులనైతే పెంచారు కదా. ఈ అరవై పోస్టులు ఇక్కడ మనకు విభాగాల వారీగా ఏ విధంగా ఉన్నాయంటూ ఇచ్చారు. స్టేట్ ఆడిట్ అసిస్టెంట్ ఆడిట్ అధికారి దీనిలో ఒక పోస్టు. హోం శాఖలో మనకు డీజీపీ కార్యాలయంలో డిఎస్పీలు దీనిలో ఇరవై నాలుగు పోస్టులు, జైళ్ళ శాఖ డిఎస్పీ జైళ్ళు దీనిలో మూడు పోస్టులు. ఇక కార్మిక శాఖలో ఎంప్లాయ్మెంట్ శిక్షణ జిల్లా ఉపాధి కల్పన అధికారి దీనిలో మూడు ఖాళీలు, మూడు పోస్టులు. పంచాయతీరాజ్ శాఖలో పంచాయతీరాజ్ ఎంపీడీఓలు దీనిలో పంతొమ్మిది, పంచాయతీరాజ్ డిపిఓలు దీనిలో రెండు. అదేవిధంగా రెవెన్యూ శాఖలో భూ పరిపాలన డిప్యూటీ కలెక్టర్లు దీనిలో మూడు, ఎక్సైజ్ ఏఈఎస్లు దీనిలో నాలుగు, స్టాంపులు రిజిస్ట్రేషన్లు డిఆర్లు దీనిలో ఒకటి. సో మొత్తంగా అయితే పెరిగినటువంటి అరవై ఖాళీలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట.